ఈ లోకంలో చాలామంది ప్రసిద్ధిగాంచినటువంటి వ్యక్తులు ఉన్నారు. తబలాలో ప్రసిద్ధిగాంచాడు jakir hussain అనేవాడు. మ్యూజిక్లో ప్రసిద్ధిగాంచాడు మన భారతదేశంలో ar rehman అనేవాడు. ప్రపంచవ్యాప్తంగా నృత్యంలో, డ్యాన్స్లో పేరుగాంచాడు michel jackson అనేవాడు. వీళ్ళంతా మంచి పేరు పొందారు ఒకప్పుడు. ఎలా వీళ్ళు పొందారు, ప్రపంచంలో గుర్తింపు ఎలా పొందారు అంటే, వాళ్ళ ఆ మెట్టుకి ఎదగటానికి కొన్ని త్యాగాలు చేశారు వాళ్ళు. ఆ త్యాగాలు ఏంటంటే, ఆ డ్యాన్స్ నేర్చుకోవడానికి, డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడానికి తన ఫ్రెండ్స్కు దూరంగా ఉన్నాడు. మిగిలిన వాళ్ళంతా ఏ గురి గమ్యం లేని వాళ్ళు సరదాగా time పాస్ చేస్తుంటే, జీవితంలో ఒకటి సాధించాలి అనుకుని దృష్టి కలిగినటువంటి వాడు ఏం చేశాడో తెలుసా? తన టైంని ఏది సాధించాలనుకున్నాడో దాని మీదనే పెట్టాడు. youth కూడా చాలామంది ఉన్నారు, యవనస్తురాళ్ళు యవనస్తులు ఉన్నారు, అందరూ వినండి. ఇది నేను సాధించాలి, దీనిలో నేను అగ్రగణ్యుణ్ణి కావాలనుకున్నాడు michel jackson. ఇక వాని మైండ్ రాత్రి పగళ్ళు ఆ డ్యాన్స్ మీద డిఫరెంట్ డిఫరెంట్గా ఎగరటం మీద పెట్టాడు. ఏ రేంజ్కి వెళ్ళాడంటే ఇక ఆయనలాగా ఎవడు ఎగరలేడు అన్న కాడికి వెళ్ళాడు. సరే, ఆయన అంతసేపు ఎగిరితే ఎవడికి వచ్చిన ఉపయోగం ఏం లేదు. కాకపోతే జనాలకి వేలం వెర్రి కదా, కాబట్టి అబ్బా ఇంతలావును ఎవడు ఎగరలేకపోయాడని జనం బాగా పిచ్చోళ్ళు అయిపోయారు michel jackson ఉన్నప్పుడు. michel jackson స్టేజ్ మీదకి వస్తే అందరు రొమ్ము కొట్టుకుంటారు. ఎందుకు ఏడుతారో నాకు అర్థం కాదు, అభిమానం, ఏం చేయాలో అర్థం కాక ఓ అని ఏడుస్తూ ఉంటారు. మనిషి అయితే ఏడిచినట్టు ఏడుస్తూ ఉంటారు. కావాలంటే ఆ వీడియోస్ ఉంటాయి, మీరేం చూడాల్సిన అవసరం లేదు, నేను చెప్పాగా నమ్మండి. దేవునికి స్తోత్రం. ఏంటయ్యా వాడు చేసిందంటే డ్యాన్స్ చేస్తాడు, పాడతాడు, డ్యాన్స్ చేస్తాడు. రెండు పాడుతూ డ్యాన్స్ వేయాలి, ఆ స్టెప్పులు మళ్ళీ ఎవడు వేయకూడదు, అలాంటి స్టెప్స్ ప్రాక్టీస్ చేయాలని చేసి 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 తను చాలా కోల్పోయాడు. చిన్ననాటి నుంచి తను అనుకున్న స్థాయికి వెళ్ళటానికి చాలా త్యాగాలు చేసుకున్నాడు అతను. ఒక సామాన్యుడి సంగతి చెబుతున్నానండి, సమాజాన్ని ఉద్ధరించినోడు కాదు. సమాజాన్ని ఎంటర్టైన్ చేయడానికి ఒకడు ఎన్ని త్యాగాలు చేశాడంటే తన ఫ్యామిలీకి దూరం అయిపోయాడు. మరి ఫ్యామిలీతో కలిసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలంటే ప్రాక్టీస్ కుదరదు. ఈ ప్రాక్టీస్ కోసం ఫ్యామిలీని కోల్పోయాడు, ఫ్యామిలీలో ఉండే హ్యాపీనెస్ కోల్పోయాడు. ఒకటి. హలో, వింటున్నారా? రెండు, ఫ్రెండ్స్తో ఉండే హ్యాపీనెస్ కోల్పోయాడు. తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయొచ్చు. ఈరోజు youth చూడండి, కాస్త కూస్తో చదువుతారు, అది ఆడ పడేస్తారు, ఏదో ఒకటి లేరా అప్పుడు రాద్దాం అని అనుకుంటారు. ఇప్పుడు సెల్ ఫోన్స్తోనో లేకపోతే ఫ్రెండ్స్తోనో లేకపోతే చాటింగ్ల ద్వారానో ఏదో ఒక విధంగా time పాస్ చేస్తున్నారు. ఫేస్బుక్లోనో, వాట్సాప్లోనో, ఇన్స్టాలోనో. ఎక్కువ శాతం ఇన్స్టాలో ఉంటున్నారు ఇప్పుడు, ఇళ్లలో కాదు బయట కాదు, ఇన్స్టాలో ఉంటున్నారు ఎక్కువ మంది.
యూట్యూబ్ చూసుకుంటాను, ఏమంటే ఇంకా రకరకాలు వచ్చినాయి, పిచ్చి పిచ్చి అన్నీ వచ్చినాయి, అన్నీ చూసుకుంటా అలా టైం పాస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి ఎంజాయ్మెంట్ అంతా కూడా కోల్పోయారు వాళ్ళు. jakir hussain అనేవాడు తబలా ముందు పెట్టుకొని నీకు అదే భార్య, అదే బిడ్డ, అదే అమ్మ, అదే అయ్యా, అదే ఆనందం, అదే ఫ్రెండు, అదే లైఫ్. కొడతానే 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 చివరికి ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటే వీళ్ళలాగా ఇంకెవరు కొట్టర్రా బాబు అన్న కాడికి వెళ్ళిపోయాడు అనమాట. అంటే తబలా కొట్టడంలో మంచి పనోడు అని పేరు తెచ్చుకున్నాడు. దానికోసం కొన్ని త్యాగాలు చేశారు. ఎంతమంది ఒప్పుకుంటారు? చేశారా చేయలేదా? చేయకపోతే కుదరదు. Okay, right. నేను <clears throat> రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కావాలి అనుకున్నాడు ఒక నాయకుడు. ఆయన నటుడు మరియు నాయకుడు. సినిమా నటుడుగా ప్రసిద్ధిగాంచాడు. ఫుల్ బిజీ అయిపోయి 10 మంది సంతానం ఉంటే కనీసం సంతానాన్ని పలకరించే time కూడా లేదు అతను. పాపం ఊళ్ళ మీదే తిరిగాడు. ఆ time అంతా అక్కడే ఖర్చు పెట్టాడు. ఆంధ్ర రాష్ట్రం తెలుగు భాష తెలిసిన ప్రజలందరూ మెచ్చుకొనదగిన నటుడుగా ప్రసిద్ధిగాంచాడు. అంతటితో తృప్తి చెందలేదు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా నేను తయారు కావాలని ఆశపడ్డాడు. అందుకోసం తిప్పలు పడ్డాడు. టోటల్గా తన time అంతా, తన లైఫ్లో యవనప్రాయం మొదలుకొని తన వృద్ధాప్యం వరకు తన టైంలో మెజారిటీ time అంతా అటు సినిమా రంగానికి ఇటు రాజకీయ రంగానికి రెండింటికి ఖర్చు పెట్టి తన లైఫ్లో మిగిలిన వాళ్ళు పొందిన ఎంజాయ్లన్నీ కోల్పోయాడు. ఒక నాయకుడు ఎవరో మీకు అర్థమైపోయింది. అగ్ర నటుడు అయ్యాడు అండ్ రాజకీయ నాయకుడే, ముఖ్యమంత్రిగా కూడా అయి పరిపాలన చేశాడు. కానీ ఈ రెండు మెట్లు అతడు ఎక్కడానికి తన లైఫ్లో చాలా ఆనందాలు కోల్పోయాడు. ఇంకా చెప్పాలంటే తన పిల్లలతో గడిపే ఆనందం కూడా కోల్పోయాడు. అంటే ఏదో ఒక త్యాగం చేయకుండా, ఒక త్యాగం కాదు అనేక త్యాగాలు చేసి లోకంలో కొంతమంది వ్యక్తులు కొన్ని సాధించారు. ఇప్పుడు దేవుడు నా ముందుంచిన ప్రశ్న ఏంటంటే, లోకాన్ని పొందటానికి, లోకములో గుర్తింపు పొందటానికి, లోకంలో అధికారం పొందటానికి, లోకంలో మనుషుల అభిమానాన్ని పొందటానికి లోకస్తులు వాళ్ళ టైముని, పూర్తి బాధ్యతని వాళ్ళు ఏది సాధించాలనుకున్నారో దాని మీదే పెట్టి వాళ్ళ ఆనందాలని, ఎంజాయ్ల్ని మొత్తాన్ని కూడా వాళ్ళు కోల్పోయారు. త్యాగం చేశారు. చేసి వాళ్ళు అనుకున్నది సాధించి ఆ స్థాయికి వెళ్ళారు. నా కుమారుడా, నా కుమారుడా, సమాజాన్ని ప్రభావితం చేయాలనుకుంటున్నావు, సమాజాన్ని నా తట్టు తిప్పాలనుకుంటున్నావు, అనేకుల్ని రక్షించాలనుకుంటున్నావు, మరప్పుడు కొన్ని కోల్పోవాల్సి ఉంటుందిరా అన్నాడు. సమాజాన్ని నీవు నా తట్టు తిప్పాలి, సమాజాన్ని నా కొరకు ప్రభావితం చేయాలంటే నువ్వు కూడా కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. అందులో మొట్టమొదటిది, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ప్రవర్తించడానికి వీల్లేదు. నా దేవుడు చెప్పిన హెచ్చరికలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళందరేమో సమాజాన్ని ఎంటర్టైన్ చేశారు. కానీ నువ్వేమనుకుంటున్నావు తెలుసా? సమాజాన్ని నరకము నుంచి కాపాడాలనుకుంటున్నావు, ఆత్మలను నరకం నుంచి రక్షించాలనుకుంటున్నావు, జీవితాలను ప్రభావితం చేయాలనుకుంటున్నావు, నిత్యం అంటే నరకాగ్ని నుంచి అనేక మందిని కాపాడాలనుకుంటున్నావు, అనేక జీవితాలను కట్టాలనుకుంటున్నావు. ఇది పెద్ద పని, శ్రేష్టమైన పని, నిత్య బహుమానం దొరికే పని, శాశ్వతమైనటువంటి ఘనత దొరికేటువంటి పని ఇది. నువ్వెంచుకున్న పని పెద్దది, గురి పెద్దది, మరి దానికి తగ్గ త్యాగాలు కూడా ఉండాలిరా అబ్బాయి అన్నాడు. నా తండ్రి నాతో మాట్లాడాడు. చెప్పు తండ్రి, ఏ త్యాగానికైనా సిద్ధం. నశించిపోయే నన్ను వెతికి రక్షించావు. పాడైపోయే నా బ్రతుకు గాలి తిరుగుళ్ళు తిరిగి చెడ్డ జీవితం జీవించి ఈడితో కాదు వాడితో కాదు అన్న తేడా లేకుండా అన్ని రకాల రకాలతో తిరిగాను. 15 ఏళ్ల ప్రాయం నుండి 20 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో లోకంలో చాలా భాగం చూసేశాను. లోక పాపాల్లో చాలా భాగం చూశాను, జస్ట్ 20 years లోపే. అలాంటి చెడిపోయిన, పూర్తిగా పతనమైపోయిన నా బ్రతుకును పట్టుకొచ్చి లైన్లో నిలబెట్టావు. నా జీవితాన్ని వెలిగించావు. మరి నా సమాజంలో 10 మందికి నేను నీ సాక్షిగా బతకపోతే నా బ్రతుకి, నా రక్షణ సాక్ష్యానికి, నా ఆత్మీయతకి అర్థమే లేదు. కాబట్టి మరి ఇతరులు కష్టపడి సువార్త చెప్తే అది విని నేను రక్షించబడ్డాను. నేను కూడా అనేక మంది రక్షణ కోసం కొద్దో గొప్ప చేయాలి, ఇది నా ఆశ, ఆరాటం. తెగించి దేవుని సేవకు వచ్చాను. దేవుడు నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. అందులో ఈ విషయాలు మాట్లాడాడు. ఒక అన్యుణ్ణి నువ్వు చూడు, వాడు అనుకున్నది సాధించడానికి చాలా త్యాగాలు చేస్తాడు, చాలా వాటిని కోల్పోతాడు, ఎట్టకేలకు అనుకున్నది సాధిస్తాడు. మరి నువ్వు అంతకంటే పెద్ద పని ఎంచుకున్నావు కనుక మరి నువ్వు కూడా కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. అలాంటి తీర్మానం నీలో ఉంటే నిన్ను వాడుకొని అనేక మందిని వెలిగించడానికి నేను సిద్ధమని నా తండ్రి నాతో మాట్లాడాడు. అర్థమైతే గట్టి కొట్టు.